ఉమ్మడి పశ్చిమ గోదావరి జెడ్పీ చైర్పర్సన్ ఘంటా పద్మశ్రీపై అనర్హత వేటు వేయాలంటూ వైసీపీ జెడ్పీటీసీలు పన్నిన పన్నాగం బెడిసికొట్టింది. జిల్లా పరిషత్ ప్రత్యేక సమావేశం ఏలూరు జెడ్పీ సమావేశ మందిరంలో నిర్వహించారు. జెడ్పీ చైర్పర్సన్ పదవికి పద్మశ్రీని అనర్హురాలిగా ప్రకటించాలని కోరుతూ వైసీపీ జెడ్పీటీసీలు తీర్మానం ప్రవేశపెట్టారు. వైసీపీ నుంచి గెలిచి పదవిని చేపట్టి తర్వాత టీడీపీలో చేరి అదే పదవిలో కొనసాగడం చట్టవిరుద్ధమని లేవనెత్తారు. దీంతో జెడ్పీ సీఈఓ విజయరాజు మాట్లాడుతూ స్థానిక సంస్థల పదవి చేపట్టాక 4 ఏళ్ల వరకు అవిశ్వాస తీర్మానం పెట్టేందుకు కుదరదని స్పష్టం చేశారు. చట్ట ప్రకారమే ముందుకెళుతున్నట్లు చైర్పర్సన్ పద్మశ్రీ తెలిపారు.
పంచాయతీరాజ్ చట్ట ప్రకారమే నేను ముందుకు వెళ్తున్నాను. దాని ప్రకారమే నేను జిల్లా అభివృద్ధికి పని చేయాలి అనే ఉద్దేశంతో నేను తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళడం జరిగింది. జడ్పీ చైర్మన్ అయిన తర్వాత 4 సంవత్సరాల వరకు కూడా అవిశ్వాస తీర్మానం పెట్టడానికి వీల్లేదు చట్ట ప్రకారం. నేను ఎన్నికయ్యి జడ్పీ చైర్మన్ అయిన తర్వాత అయింది. నేను లాస్ట్ 2023 జూన్ 8వ తారీఖున నేను ప్రమాణ స్వీకారం చేశాను. అప్పటి నుంచి మళ్ళీ 2027 జూన్ 8 వరకు కూడా నా పీరియడ్ ఉంది. కాబట్టి నేను వచ్చింది సంవత్సరన్నర కాలమే కాబట్టి ఇంకా నా పదవి సంవత్సరంన్నరే ఉంది. కాబట్టి నా పదవి నుంచి ఎవరూ తప్పించలేరు అని చట్ట ప్రకారమే ఉంది. దాన్ని బట్టి నేను నడుస్తున్నానని వాళ్ళకి సమాధానం ఇవ్వడం జరిగింది.